వైసీపీ హయాంలో అతడికి అడ్డు అదుపు లేదు. సిఐడి మాజీ చీఫ్, అత్యంత వివాదాస్పద ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్కు నమ్మిన బంటుగా వ్యవహరించాడు. అంతేకాదు ప్రస్తుత ఉపసభాపతి రఘురామకృష్ణరాజును సిఐడి కస్టడీలో చిత్రహింసలు పెట్టిన కేసులో ఆరో నిందితుడిగా ఉన్నాడు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇతడి అరాచకాలకు అడ్డుపట్టకపడుతుందని అంతా భావించారు. కానీ గుడివాడ కేంద్రంగా అతడు పేట్రేగిపోవడం అందరినీ విస్మయానికి గురిచేస్తోంది. 6-7 నెలలుగా తులసి గ్యాంగ్ అరాచకాలతో గుడివాడలో ఇప్పటికే పార్టీకి ఇబ్బందికర వాతావరణం తలెత్తిందన్న అభిప్రాయం వారిలో వ్యక్తమవుతోంది.
Kamepalli Tulasibabu ఎన్నికలకు కొన్ని నెలల ముందు గుడివాడ చేరి తెదేపా అభ్యర్థి వెనిగండ్ల రాము విజయంలో క్రియాశీలకంగా వ్యవహరించాడు. అంతకుముందు నుంచే ఉన్న వారి పరిచయం ఆ గెలుపుతో మరింత బలపడింది. తులసే అనధికారిక ఎమ్మెల్యేగా చెలామణి అయ్యే స్థాయికి నేడు అనుబంధం పెనవేసుకుపోయింది. ఇప్పుడు గుడివాడను అడ్డాగా మార్చుకుని అసాంఘిక శక్తుల్ని, రౌడీ గ్యాంగుల్ని వెంటేసుకుని సెటిల్మెంట్లు, దందాలతో రెచ్చిపోతున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. గుడివాడలో ఇప్పుడు ఎమ్మెల్యే కన్నా తులసి హవానే నడుస్తోందని, మొదట్లో ఒంగోలు నుంచి తీసుకొచ్చిన బ్యాచ్తో దందాలు, సెటిల్మెంట్లు చేసేవాడని, ఇప్పుడు స్థానికంగా ఉన్న యువతను గ్యాంగులో చేర్చుకున్నాడని పార్టీ శ్రేణులు చెప్తున్నాయి. వారితో ఇసుక, మద్యం, గ్రావెల్ వ్యవహారాల్లో అక్రమ వసూళ్లు, దాడులు, బెదిరింపులకు పాల్పడడం వంటివి చేస్తున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. గ్యాంగుకు రాజేంద్రనగర్లో ఒక అపార్ట్మెంట్ కేటాయించాడని, అక్కడ ఒంగోలుకు చెందిన కొంతమందితో పాటు స్థానిక గ్యాంగు సభ్యులు నిత్యం అందుబాటులో ఉంటారని గుడివాడ ప్రజలు చెప్తున్నారు. బైపాస్ రోడ్డుకు సమీపంలోని కార్యాలయాన్ని సెటిల్మెంట్లకు వాడుతున్నాడని, ఎవరినైనా అక్కడికే పిలిచి హెచ్చరిస్తాడని, తనకు వ్యతిరేకంగా వార్తలొస్తే రాసిన వ్యక్తులపై బెదిరింపులకు దిగుతున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. పొరుగు నియోజకవర్గంలోని రీచ్ల నుంచి గుడివాడకు జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాలో పార్టీ కార్యకర్తలకు వాటా ఇవ్వాలని అక్కడి నేతల్ని తులసి డిమాండ్ చేశాడు. వారు అంగీకరించకపోవడంతో పోలీసుల్ని పంపి లారీల్ని సీజ్ చేయించినట్లు సమాచారం. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో వాటా తీసుకుంటున్నాడని, నియోజకవర్గంలో ఏ పని చేసినా గుత్తేదారుల నుంచి కమిషన్లు దండుకుంటున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. అధికారులు పోలీసులకు ఫోన్లు చేసి పనులు చేయించడం, నియోజకవర్గ స్థాయిలో నామినేటెడ్ పోస్టుల ఎంపిక, బదిలీలు, బెల్టు షాపుల ఏర్పాటు, వాటి నుంచి మామూళ్లు తీసుకోవడం వంటి ఆరోపణలు ఉన్నాయి. ఏ అధికారైనా ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యేను కలవాలంటే ముందుగా తులసి దర్శనం చేసుకోవాల్సిందే నన్న మాట వినిపిస్తోంది. అతను చెప్పాడంటే ఏ పనైనా క్షణాల్లో పూర్తి చెయ్యాల్సిందేనని అంటున్నారు. బెదిరింపులు, అరాచకాలతో బీభత్సం సృష్టిస్తూ చెలరేగిపోతున్న తులసి పనితనం మెచ్చి అన్ని ఆదాయ మార్గాలపై పర్యవేక్షణ అతనికే అప్పగించారంటున్నారు. గుడివాడకు పక్కనే ఉన్న ఓ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా కొన్ని లాభదాయక వ్యవహారాల్ని అతనికే అవుట్సోర్సింగ్ ఇచ్చినట్లు తెలిసింది.
బాపట్ల జిల్లా జే పంగలూరు మండలం రామకూరుకు చెందిన తులసి, ఆయన కుటుంబ సభ్యులు పక్కా వైకాపా సానుభూతి పరులు. ఆయన తండ్రి ఇప్పటికీ ఆ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్తో తులసి అనుబంధం గాఢమైందిగా చెబుతారు. వైసీపీ హయాంలో అతను ఎక్కువ సమయం సునీల్ ఇంట్లోనే ఉండేవాడని, ఆయన తరపున ప్రైవేటు వ్యవహారాలు, దందాలన్నీ తులసే చక్కబెట్టేవాడనే ఫిర్యాదులు ఉన్నాయి. అప్పట్లో తులసి నిత్యం 30 మందికి పైగా రౌడీ మూకల్ని వెంటేసుకుని వాహనాల్లో తిరుగుతూ దాడులు, దౌర్జన్యాలు, సెటిల్మెంట్లకు తెగబడేవాడని చెబుతున్నారు. అడుగు తీసి అడుగు వెయ్యాలంటే అధికారిక పోలీసు వాహనాలు సిద్ధంగా ఉండేవని, మొత్తం పోలీసు శాఖే తన జేబుల్లో ఉందన్నట్లుగా వ్యవహరించేవాడన్న ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో దిశ పేరిట కేటాయించిన నిధుల దుర్వినియోగంతో పాటు సీఐడీలో బదిలీలు, పనిష్మెంట్లు ఎత్తివేయించడం, కీలకమైన కేసుల సెటిల్మెంట్లు చూడడం, భూకబ్జాల వంటి అక్రమ వ్యవహారాల్లో తులసిదే కీలక పాత్ర అని పోలీసు శాఖలో ఎప్పట్నుంచో వినిపిస్తున్నమాట. కాస్త ఆలస్యంగానైనా తులసిబాబుపై చర్యలకు ప్రభుత్వం పోలీసులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సొంత పార్టీ ఎమ్మెల్యేకు అనుంగు అనుచరుడైనా అరాచకంగా ప్రవర్తిస్తే ఎవ్వరినీ సహించేది లేదంటూ దీని ద్వారా స్పష్టమైన సంకేతం పంపింది.